Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ feelings ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ రిలేషన్షిప్లో వచ్చే అబ్స్టకల్స్ ఏంటి, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అంటే మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, and personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా చాలామంది excuse me, so personal readings కోసం పింగ్ చేస్తున్నారు, కాస్ట్ అడుగుతున్నారు, డీటెయిల్స్ అడుగుతున్నారు, అన్నీ చెప్పాక ఏం రిప్లై ఇవ్వట్లేదండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి, లేదు అంటే కాంటాక్ట్ అవ్వకండి. ఓ షిట్. ఓకే, సో మీకు పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే కాంటాక్ట్ అవ్వద్దు. ఓకే, సో అనవసరంగా మీ టైం నా టైం రెండు వేస్ట్ చేయకండి ప్లీజ్. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి చూద్దాము. Universe please clarify what are my collective partners current energies, please clarify universe. Okay, and bottom of the deck is page of pentacles. Okay, so me పర్సన్ current energies వచ్చేసి, ఓకే, మీ పర్సన్ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎలా అంటే చాలా మంచి ఎనర్జీలో ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో మీతో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్ కూడా అనమాట. సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు, తన లవ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఒక ఒక new opportunity or new gift or else ఒక కైండ్ ఆఫ్ సర్ప్రైజ్ అలాంటిది మీకోసం చెయ్యాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. Because తను తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి మీతో అని చెప్పి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. And also long term situation గురించి కూడా తను డీప్గా థింక్ చేస్తున్నారు. బట్ Somehow or other way మీ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. మరి అదేంటో తెలీదు, చూద్దాం మనము. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉన్నారు. Because మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. అందుకని తను మీతో ఒక హ్యాపీ లైఫ్ షేర్ చేసుకోవడం కోసం మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాము. సో మీ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో బ్యాలెన్స్ ఎలా అయినా తీసుకురావాలి అని చెప్పి థింక్ చేస్తున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ గ్రోత్ గ్రో చేయాలి, ఈ రిలేషన్షిప్ పాజిటివ్గా టర్న్ చేయాలి, ఎలా అయినా సక్సెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో మీ దగ్గరికి వస్తున్నారనమాట. సో ఇంకా మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. Universe please clarify what are my collective current energies. Page of Pentacles again, the Devil, oh my God, oh my God, Four of Wands, okay, and the Moon, okay. మీరు కొంచెం నెగిటివ్గా కనిపిస్తున్నారు నాకు. అంటే మీరు మీకు ఈ పర్సన్తో స్టెబిలిటీ కావాలి, మీకు ఒక న్యూ ఆపర్చునిటీ, న్యూ బిగినింగ్ ఈ పర్సన్తో కావాలి. బట్ మీరు ఎక్కడో చాలా చాలా సాడ్ ఎనర్జీలో, చాలా డిప్రెస్డ్ ఎనర్జీలో, అంటే మీరు మోస్ట్లీ హోప్లెస్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు నాకు. ఎందుకంటే మీ పర్సన్కి మీకు ఏదైతే సిచ్యువేషన్స్ పాస్ట్లో అయ్యాయో దానివల్ల మీరు చాలా నెగిటివ్గా ఉన్నారనమాట మీ పర్సన్ కోసము. సో మీకు ఎంత మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా, ఒక స్టెబిలిటీ తీసుకురావాలన్నా కూడా మీరు డౌట్ఫుల్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఇది జరగదు, ఇది అవ్వదు, ఈ పర్సన్ నాకు కరెక్ట్ కారు అనే ఒక నెగిటివ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఖచ్చితంగా కొంతమంది అయితే ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వడము అలాంటివి కూడా నాకు కనిపిస్తున్నాయి. సో ఎవరైతే బ్యాడ్స్ వాటికి అట్రాక్ట్ అవుతున్నారో, బ్యాడ్ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. Because ఇక్కడ చాలా చాలా నెగిటివిటీ నాకు కనిపిస్తుంది. సో మీకు ఎంత మీ పర్సన్ గురించి ఇష్టం ఉన్నా కూడా మీరు దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ ఆల్సో చాలా హైడ్ చేస్తున్నారు అనమాట మీరు. అండ్ సమ్హౌ మీకు ఎక్కడో భయం కూడా ఉంది, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే ఒక డైలమాలో మీరు ఉన్నారు. అండ్ ఆల్సో ఒకవేళ మీ రిలేషన్షిప్ మీ ఇంట్లో తెలిస్తే మీ మదర్ కానీ వాళ్ళ మదర్ కానీ అబ్జెక్షన్ పెడతారు అని చెప్పి మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. దానివల్లే మీకు ఇంత నెగిటివిటీ అనేది వచ్చింది. బట్ మీకు న్యూ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీ పర్సన్తో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, గ్రోత్ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఉంది. మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలన్న విష్ మీకు కూడా ఉంది, because మీకు ఈ పర్సన్ అంటే ఇష్టం. కానీ మీరు ఈ ఓవర్ థింకింగ్ వల్ల, నెగిటివ్ ఎనర్జీస్ వల్ల డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకేనా? సో అదైతే కనిపిస్తుంది మీ ఎనర్జీస్లో. మరి చూద్దాం మరి యూనివర్స్ ఇంకా ఏం చెప్తారో, మీ పర్సన్ నుంచి నెక్స్ట్ యాక్షన్స్ ఏమైనా ఉంటాయేమో చూద్దాం. Universe please clarify.
మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ చూద్దాము. Please clarify the next actions of my collective partners universe. Please clarify. And me next actions కూడా చూద్దాం. Eight of Pentacles. Okay, so మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి ఓకే సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి తనకి యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ ఎక్కడో అక్కడ ఆ పర్సన్ కూడా కొంచెం డిప్రెషన్లో, కొంచెం సాడ్ ఎనర్జీస్లో, కొంచెం లో ఎనర్జీస్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ మోస్ట్లీ ఈ పర్సన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. సో ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారంటే కొంతమందికి తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఈ పర్సన్ ఈ సిచ్యువేషన్, ఈ రిలేషన్షిప్ గురించి హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు. సో తన దగ్గర నుంచి యాక్షన్ అయితే వస్తుంది. బట్ తనకు కూడా ఎక్కడో కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇది సక్సెస్ అవుతుందా లేదా, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్న కన్ఫ్యూజన్స్ తనకు కూడా ఉన్నాయి. అంటే కొద్దిసేపు పాజిటివ్గా, కాసేపు నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో ఇక్కడ మీ మీకు పాస్ట్లో ఏదైతే హ్యాపీ మూమెంట్స్, గుడ్ మూమెంట్స్ ఉన్నాయో వాటిని తలుచుకొని ఈ పర్సన్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకోసమే ఒక యాక్షన్ తీసుకోవాలి, ఫాస్ట్గా మీ దగ్గరకు వచ్చి ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని అనుకుంటున్నారు. సో దానికోసం ఎంత హార్డ్ వర్క్ అయినా చేద్దాము అనే సిచ్యువేషన్లోనే ఉన్నారు. బట్ సమ్హౌ కొన్ని సిచ్యువేషన్స్ వల్లనో లేకపోతే కొంచెం మదర్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళ మదర్ ఈ సిచ్యువేషన్ని, రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చెయ్యరు అనే భయం కూడా ఈ పర్సన్కి ఉన్నట్టుంది. అందుకని ఈ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ అయితే నాకు కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకొని రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి అని అయితే డిసిషన్ తీసుకుంటున్నారు. సో మీ పర్సన్ దగ్గర నుంచి అయితే నేను యాక్షన్ చూస్తున్నాను. అండ్ మీ దగ్గరకు వచ్చే వరకు మీరు కొంచెం స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు. బట్ మీరు చాలా సెల్ఫ్ ఫోకస్డ్ ఉన్నారనమాట. మీ కెరియర్ మీద, మీ జాబ్ మీద, మీ బిజినెస్ మీద, దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మోర్ ఓవర్ రిలేషన్షిప్ కన్నా కూడా కెరియర్లో ఎక్కువ సక్సెస్ రావాలి, ఎక్కువ గ్రోత్ రావాలి, ఎక్కువ అబండెన్స్ రావాలని మీరు ఆలోచిస్తున్నారు. అందుకనే లవ్ సిచ్యువేషన్కి వచ్చే వరకు మీరు స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మోస్ట్లీ మీరైతే కెరియర్ మీద ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఒక రిప్యుటేషన్ కోసమో, ఒక సక్సెస్ కోసమో, ఒక పొజిషన్ కోసమో మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు. But at the same time మీకు కూడా ఈ పర్సన్తో సక్సెస్ కావాలి, స్టెబిలిటీ కావాలి అండ్ మ్యారేజ్ చేసుకోవాలని మీకు కూడా ఉంది. మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి తనతో అని మీకు కూడా ఉంది. సో బట్ మీ యాక్షన్స్ అయితే నో యాక్షన్స్, మీరు యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లోనే లేరు అనమాట. Because మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, లైఫ్ అంతా ఇలా ఫ్లిప్ అయిపోయింది అనే ఒక స్టాగ్నెంట్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. బట్ మీకు స్టెబిలిటీ కావాలి, స్టెబిలిటీ తీసుకురావాలని మీకు ఉంది. బట్ మీరు కెరియర్లో ఫోకస్ చేయడం వల్ల, మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేయడం వల్ల మీరు యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ Somehow or other way మీకు ఒక సక్సెస్ కావాలి, ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అయితే మీకు ఉంది. ఓకే, బట్ మీరు యాక్షన్ తీసుకుంటారంటే చాలా కష్టం. Because మీరు సెల్ఫ్ లవ్లో ఎక్కువగా ఫోకస్ అయి ఉన్నారు. Because నేను ఇంతకుముందు ఎనర్జీస్ చూసినప్పుడు కూడా మీరు చాలా చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. అందుకని మీ సైడ్ నుంచి యాక్షన్ నాకు చాలా చాలా తక్కువగా కనిపిస్తుంది. మేబీ ఆర్ మే not అనమాట. తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు అన్న ఎనర్జీస్ వస్తున్నాయి. మోస్ట్లీ మీరు కెరియర్ ఓరియంటెడ్, కెరియర్ కోసం కష్టపడాలి, కెరియర్లో సక్సెస్ అవ్వాలి, ఒక న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా మీ సైడ్ నుంచి యాక్షన్ అయితే నాకు చాలా చాలా తక్కువగా కనిపిస్తుంది. ఓకే, సో చూద్దాం మరి అవుట్కమ్ ఎలా ఉండబోతుందని. Universe, please clarify what will be the outcome for this situation. Please clarify what will be the outcome for this situation. The Hermit, the Emperor, Seven of Cups, okay, and Two of Pentacles. Okay, so ఇక్కడ నాకు అవుట్కమ్ వచ్చేసి అంత పాజిటివ్ అవుట్కమ్ అయితే నాకు ఏం కనిపించట్లేదు. Because మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా చాలా స్టబర్న్ పర్సన్ అండ్ ఇద్దరికి కూడా చాలా ఆపర్చునిటీ, I mean చాలా ఆప్షన్స్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. మీ ఇద్దరికి ఏంటంటే ఇద్దరు కావాలి, ఇద్దరికి ఇద్దరు కావాలి, బట్ ఎవరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా కనిపించట్లేదు. సమ్హౌ ఆర్ అదర్ వే మీ పర్సన్ action తీసుకున్నా కూడా తనంత క్లారిటీగా వచ్చి మీతో కమ్యూనికేట్ చేసి సార్ట్అవుట్ చేసుకునే సిచ్యువేషన్స్ చాలా తక్కువగా ఉన్నట్టున్నాయి. అందుకనే ఇంకా అవుట్కమ్ వచ్చేసి మీకు ఎలా ఉంటుందంటే మల్టిపుల్ ఆప్షన్స్ మీ ముందుకు వస్తాయి. సో మీరు మీ పవర్లో ఉండాలనుకుంటారు, ఆన్సర్స్ కోసం వెతుకుతూనే ఉంటారు. సో అవుట్కమ్ కూడా అంతే అనమాట. మీకు జగల్ అవుతారు, కన్ఫ్యూజన్స్ ఉంటాయి, అవుట్కమ్ మీకు క్లారిటీ రాదనమాట. If in case me పర్సన్ వచ్చి మీ దగ్గర అప్రోచ్ అయినా కూడా మీరు ఏం డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటుంది. అంటే మీ హార్ట్ ఒకటి చెప్తుంది, మీ మైండ్ ఒకటి చెప్తుంది. అంటే మీ హార్ట్ ఈ పర్సన్ని చూస్ చేసుకొని ఈ పర్సన్తో హ్యాపీగా ఉండు అని చెప్తున్నా, మీ మైండ్ మాత్రం మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకుంటూ మిమ్మల్ని మీరే ఆన్సర్స్, మీలోనే ఆన్సర్స్ వెతుకుతూ ఉంటారు. బట్ మీకు ఒక క్లారిటీ అనేది రాదు. Because మీకు చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈ పర్సన్ అంటే నమ్మకం లేకుండా ఉండుండొచ్చు, లేదా ఇది అసలు సక్సెస్ అవుతుందా, ఇది కెరియర్ I mean ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్కి గ్రోత్ ఉంటుందా ఉండదా అనే డైలమా ఉంటుంది. సో అవుట్కమ్ అయితే నాకు అంత పాజిటివ్గా కనిపించట్లేదు, అలా నెగిటివ్గా కూడా లేదు. బట్ కన్ఫ్యూజన్స్ వల్ల ఎక్కడో మీరు కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉండిపోతారు. సో అదైతే తెలుస్తుంది. మరి అసలు ఈ రిలేషన్షిప్కి అబ్స్టకల్ ఏంటి అనేది చూద్దాం. Universe, please clarify what is the obstacle, what is the obstacle for this relationship, please clarify.
What is the obstacle for this relationship? Eight of Swords, the Lovers, Tower, okay, and Nine of Pentacles, okay. So ఈ ఈ రిలేషన్షిప్లో మోస్ట్లీ అబ్స్టకల్ ఏంటి అంటే మీకు ఏం క్లారిటీ లేదండి. మీరు ఏమి డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ అలాగే మీ ఏదో సంథింగ్ హ్యాపెండ్ మీ ఇద్దరికి మధ్యలో, ఆల్ ఆఫ్ the sudden మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏదో నెగటివ్ బ్రేక్ డౌన్ అనేది మీ లైఫ్లో జరిగింది. సమ్ గొడవ అయి ఉండొచ్చు, సమ్ ఆర్గ్యుమెంట్ అయి ఉండొచ్చు, సమ్ కైండ్ ఆఫ్ డిస్టర్బెన్స్ అయి ఉండొచ్చు. సో ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల మీరు హర్ట్ అయ్యారు, మీ పర్సన్ హర్ట్ అయ్యారు. సో that మంచిగా ఉండే రిలేషన్షిప్ కాస్త మొత్తం ఫాల్ డౌన్ అయిపోయింది. దానివల్ల మీరు చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వచ్చారు. ఏం డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్. మీకు చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టం ఉంది మీ పర్సన్, బట్ మీరు ఏం చేయలేని సిచ్యువేషన్. నేనేం చేయలేను, నేనేం డెసిషన్ తీసుకోలేను, నేనేమి మూవ్ ఫార్వర్డ్ చేయలేను ఈ రిలేషన్షిప్ని, నా చేతిలో ఏం లేదు అని చెప్పి గివ్ అప్ ఇచ్చేయడం. అంటే మీ కళ్ళ ముందు కనిపిస్తున్నా నేనేం చూడలేకపోతున్నాను, నేనేం చేయలేకపోతున్నాను అనే ఒక కన్ఫ్యూజన్లో మిమ్మల్ని మీరే ఒక ఇల్యూజన్ క్రియేట్ చేసుకొని ఈ సిచ్యువేషన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు అనమాట. If in case మీరు తీసుకెళ్ళగలిగితే చాలా అబండెన్స్ ఉంది, చాలా గ్రోత్ ఉంది, చాలా స్టెబిలిటీ వస్తుంది ఈ సిచ్యువేషన్కి. బట్ ఏదైతే మీ ఇద్దరికి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చాయో దానివల్ల మీ మీరిద్దరూ కూడా చాలా కన్ఫ్యూజ్డ్గా నేను ఇంకేం డెసిషన్ తీసుకోలేను, ఈ రిలేషన్షిప్ చేంజ్ అవ్వదు, ఇలానే నెగిటివ్గానే ఉంటుంది అని చెప్పి ఇద్దరికిద్దరు స్టబన్గా ఉండిపోతున్నారు. అదే ఈ సిచ్యువేషన్కి అబ్స్టకల్ అనమాట. అండ్ ఆల్సో ఒకళ్ళంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు, యూనివర్స్ కూడా మీకు సైన్స్ ఇస్తున్నారు, ఇది ఇలా కాదు పాజిటివ్గా టర్న్ అవుతుంది అని యూనివర్స్ మీకు హింట్స్ ఇచ్చినా కూడా మీ ఇద్దరూ కూడా నెగిటివ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇంకా నేనేం చేయలేను, ఈ సిచ్యువేషన్, ఈ రిలేషన్షిప్ లో గ్రోత్ ఉండదు, ఫ్యూచర్ ఉండదు అని మిమ్మల్ని మీరే ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట. సో అదే మీకు అబ్స్టకల్ ఈ రిలేషన్షిప్లో, ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. సో ఓవరాల్గా మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, అవుట్కమ్, అలాగే అబ్స్టకల్ చూసాము. సో అదనమాట ఓవరాల్గా ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఎవరికైతే కనెక్ట్ అయిందో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ లైక్స్, షేర్స్ మన ఛానల్కి చాలా చాలా యూజ్ అవుతాయి. సో ఎవరైతే ఆల్రెడీ లైక్ షేర్ చేస్తున్నారో అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, okay? So అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So that's all about this video అండి.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.